Welcome back to our channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు ఎలా ఉన్నారో కమెంట్లో చెప్పండి. సండే తీసిన వీడియో అండి. Sunday chicken, mutton, bagara rice చేశానండి. ఇంకా మొత్తం తినేసాక తినేసాక వీడియో తీసామండి. చికెన్ అయితే ఎక్కువ ఏం తినలేదు, మటన్ కర్రీతో తిన్నాం. మటన్ కర్రీ అయితే చాలా బాగుందండి. ఇంకా దాంతోనే తిన్నాము. బగారా రైస్ చేసామండి. చేసేట వంట చేసేటప్పుడు వీడియో తీస్తే బాగుండేది. ఇంకా వీడియో తీస్తూ వంట అవ్వదు కదా అని ఫాస్ట్గా చేసేసా అండి. సండే మీరేం చేసుకున్నారు? కమెంట్లో కమెంట్ చేయండి. ఇంకా మటన్ కర్రీ అయిపోయింది. కొంచెం ఉంటే ఇంకా క్లిప్ తీసామండి. ఎంత బాగుంది అసలు, చాలా బాగుంది కర్రీ అయితే. Thank you అండి. ఇలానే సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఈవినింగ్ ఈవినింగే నర్సరీకి వెళ్దాం అనుకున్నాం అండి. చిన్న పని ఉండి నేను బయటికి వెళ్ళొచ్చే వరకు లేట్ అయింది. ఇంకా వచ్చాక మేము నర్సరీకి వెళ్తున్నాము. కొంచెం ఈవినింగ్ ఈవినింగ్ టైంలో అయితే నర్సరీలో మంచిగా అనిపించేది. లైటింగ్ అసలు సరిగా లేదు. ఈ వీడియో కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. ఇక్కడ అసలు ఎన్ని ప్లాంట్స్ ఉన్నాయో, చాలా బాగున్నాయండి. సీడ్స్ కూడా ఉన్నాయి ఇక్కడ. చామంతులు అయితే అసలు ఎంత బాగున్నాయో. అదేంటో అండి, ఇక్కడైతే బాగుంటాయి ఎన్ని డేస్ అయినా. మనం తెచ్చిపెట్టుకుంటే అంతే, మొత్తం వాడిపోతాయి, ఎండిపోతాయి ఫైనల్. నేను ఎన్ని తెచ్చి పెట్టుకున్నానో మొత్తం పోయినాయి నా దగ్గర. మళ్ళీ తీసుకోవాలని మా ఆయన అడిగితే వద్దులే ఇప్పుడు, తర్వాత తీసుకుందాం అని చెప్పాడండి. అసలు ఎంత బాగున్నాయో. లైటింగ్ సరిగ్గా లేదు కదండి, బాగా కనిపించలేదు. అసలు ఈవినింగ్ అట్లా వెళ్తే సూపర్ ఉంటుంది. రోజ్ ఫ్లవర్స్ అయితే అసలు ఎన్ని కలర్స్ ఉన్నాయో, ఎంత బాగున్నాయో. వీడియోలో మీకు సరిగ్గా కనిపించట్లే కానీ డైరెక్ట్ అయితే చాలా బాగున్నాయండి. ఎన్ని కలర్స్ ఉన్నాయో అసలు, ఎన్ని వెరైటీస్ ఉన్నాయో, ఎంత బాగున్నాయో. నాకు ప్లాంట్స్ అంటే చాలా ఇష్టం అండి. కానీ మాకు పెట్టుకుందామంటే ఎక్కువ ప్లేస్ లేదు, కొంచెమే ఉంది. ఇంకా కొంచెం ప్లేస్ని అన్నీ అడ్జస్ట్ చేసుకుంటాం. ఇంకా మేము చిన్న కుండీలలో పాలకూర, మెంతికూర, కొత్తిమీర ఇవన్నీ వేసుకుంటామండి. కొంచెం పెద్ద కుండీలు తీసుకొని వేసుకున్నప్పుడు నేను అప్పుడు వీడియో తీసి పెడతాను. రెగ్యులర్గా వేసుకుంటాం మేము. చీకటిగా ఉంది అసలు. ఇక్కడైతే ఎంత పెద్దగా ఉంది ఫ్లవరు, ఎంత బాగున్నాయి అసలు.
చాలా బాగున్నాయి ఇక్కడైతే. ఎంత బాగున్నాయో అసలు, ఎంత బాగున్నాయో అసలు చామంతులు అయితే. చూస్తుంటే ఎంత బాగా అనిపిస్తుందో. ఇంకా చాలా ఉన్నాయండి లోపల ప్లాంట్స్ అయితే. ఇంకా బిర్యానాకు, స్పైసెస్ ఇంకేమేమో చాలా ఉన్నాయి మాకు. తను బిర్యానీ ఆకు ఇచ్చింది. నెక్స్ట్ టైం తీసుకుందాంలే అని మా వారు అన్నారు. ఎంత బాగున్నాయి ఇవైతే, చాలా బాగున్నాయి అసలు. మేము ఎప్పుడు ఇక్కడే తీసుకుంటామండి. రీజనబుల్గా ఇచ్చేస్తాడు అడిగితే మనం. తను చెప్పిన రేట్ కాకుండా కొంచెం ఇవ్వండి, తగ్గించండి అంటే తగ్గించి ఇస్తాడు. ఇక్కడ క్రిస్మస్ ప్లాంట్ ఇంకా అన్నీ చాలా ఉన్నాయండి అసలు. ఇదేంటో తెలియదండి. పాట్స్ కూడా ఉన్నాయి మంచిగా, అన్నీ దొరుకుతున్నాయి వీళ్ళ దగ్గర. ఇంకా బ్లెస్ వాళ్ళ డాడీ చూస్తూ ఉన్నాడు. అన్నీ ఇక్కడే దొరుకుతాయి మంచిగా. సీడ్స్, పాట్స్ ఇంకా అన్నీ తీసుకోవచ్చు. డే టైంలో అయితే సూపర్ ఉండేది వీడియో, నైట్ టైం కదా అంత క్లారిటీగా లేదు. సారీ అండి, ఎక్కువ వీడియో అడ్జస్ట్ అడ్జస్ట్ చేసుకోండి. నెక్స్ట్ టైం బాగా తీస్తాను. ఇంకా ఇక్కడ షీట్ సీడ్స్ ఉన్నాయండి, అదే చూపిస్తున్నాడు. ఇది షార్ట్ కోసం తీసాను, అదే ఇక్కడ చూపిస్తాను. రోజ్ ఫ్లవర్స్ ఎట్లా ఉన్నాయి, చాలా బాగున్నాయని చెప్తున్నాను. ఇంకా అక్కడ నుండి రాగానే టీ పెట్టుకున్నానండి. టీ పెట్టుకొని తాగేసాను నేను. అప్పుడప్పుడు తాగాలనిపిస్తుంది, తాగుతాను. రెగ్యులర్గా అయితే అసలు తాగము. నేను ఒక్కదాన్నే, మా హస్బెండ్ తాగలేదు. ఇంకా తీసుకొచ్చి ఇంకా ఇట్లా పెట్టేసామండి.
దీనికైతే ఇంత చిన్నగా ఉంది కదా, అసలు ఎన్ని లెమన్స్ ఉన్నాయండి. ఏ సైజ్ అయి తను చెప్పాడు మంచి సైజ్ అయితే అని చెప్పాడు, కానీ చూడాలి ఏ సైజ్ అయితే. పెద్దగా అయితే మంచిగా వీడియో తీసి మళ్ళీ పెడతాను. మార్నింగ్ ఏం వీడియో తీయలే అండి. మార్నింగ్ బ్లెస్సీ కోసం దోశ వేసాను. ఇంకా అవే బాక్స్కి పెట్టుకెళ్ళింది, స్నాక్ బాక్స్కి. లంచ్కి వచ్చేసి దొండకాయ కర్రీ వేసానండి. ఇంకా మార్నింగ్ వెళ్ళేటప్పుడు ఏం వీడియో తీయలేదు. ఇంకా ఈవినింగ్ అట్లా ఇది ఒక క్లిప్ తీసాను. మా చింటూ వచ్చిందండి. బ్లెస్కి తెలుసు వస్తున్నాను తెలుసు, కానీ ఇంకా ఇప్పుడే చూసింది. ప్రాంక్ చేద్దాము, బ్లెస్సింగ్ తీసుకురాలే అని చెప్పు మమ్మీ, నన్ను తీసుకురాలని చెప్పి స్కూల్ నుండి చింటు బావకి అని అంటుంది. టీ టైంలో మా చింటూ యాడ్ అయ్యింది నాకు ఈరోజు. తను కూడా టీ తాగుతుండు, నన్ను తీయకక్క అని సిగ్గుపడుతుండు. చింటూ మా అల్లుడు అండి, తిను బీటెక్ కంప్లీట్ అయిపోయింది. జాబ్ కోసం ఇంటర్వ్యూకి వెళ్ళి వచ్చాడండి. ఇంటర్వ్యూ కం కంప్లీట్ అయిపోయింది. అది ఇంకా బ్లెస్కి ఇక్కడ హోంవర్క్ చెప్తుండు, చదివిస్తున్నాడు. హోంవర్క్ అయిపోయింది, ఇంకా చదివిస్తున్నాడు ఇక్కడ. బ్లెస్ ఎంత మంచిగా నేర్చుకుంటుందో చింటు దగ్గర. మేము చెప్తేనైతే ఇంకా అల్లరి అల్లరి చేస్తుంది. ఫైనల్గా ఇక్కడ లెమన్ ప్లాంట్ పెట్టేసామండి. చూడాలి ముందు ముందు ఇంకెట్లా ఉంటుందో, అసలు మన దగ్గర మంచిగా ఉంటుందా లేదా. కానీ వాళ్ళ దగ్గర అయితే బాగుంటాయి అసలు, ఎన్ని డేస్ అయినా అసలు అట్లనే ఉంటాయి. మనం తెచ్చి పెట్టుకుంటే ఇంకా చెట్లన్నీ ఇంకా ఎండిపోతాయి, ఏదో ఏదో విధంగా అయిపోతాయండి. Thank you for watching.